ఆలకించుమా ఈ సమయమందు యేసువార్త ఆలకించుమా ఈ స్థలమునందు యేసు మాట పాపజనులో గావా ధరణిలో జన్మించినాడు ధరను పాపజనులు గావా ఘోర శ్రమల నొందినాడు ఘోర శ్రమల నొందినాడు దురితములను పరిహారింప దురితములను పరిహారింప ఆలకించుమా ఈ సమయమందు యేసువార్త ఆలకించుమా. మారు మనసు నొందు మన్నా త్వరగా వచ్చునేసురాజు మారు మనసు నొందు మన్నా త్వరగా వచ్చునేసురా చేరవచ్చు వారినెల్లా చేరవచ్చు వారినెల్లా వరములిచి పరము చేర్చు వరములిచి పరము చేర్చు ఆలకించుమా ఈ సమయమందు యేసువార్త ఆలకించుమా ఈ స్థలమునందు యేసు మాట అంగీకరించుమా.
మీ మధ్యకు పాప క్షమాపణను గురించి, ఆత్మరక్షణను గురించినటువంటి సువార్త చెప్పుటకు మేము వచ్చి ఉన్నాం. ప్రియమైన వార్లారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కేక వేసినారు. భూదిగంతములారా, భూమి మీద ఉన్న ప్రజలందరి యేసుక్రీస్తు ప్రభు రమ్మని ఆహ్వానించుచున్నాడు. ఎందుకనగా మానవుడు పాపముతో పుట్టి, పాపముతో పెరిగి, పాపములో ఉండి చనిపోతే శిక్ష అనుభవించాలి. అది నరకము, అగ్నిగంధకములతో మండుగుండము. కనుక ఆ అగ్నిగుండములో నుండి తప్పించుట కొరకై ఆ మహాదేవుడు, గొప్ప దేవుడు ఒక నరుడుగా జన్మించి యేసు అను పేరుతో ఈ లోకములో 33.5 సంవత్సరములు జీవించి మన కొరకై ఆయన పాపం లేకుండా పుట్టాడు, పాపం లేకుండా జీవించాడు. పాపులమైన మన కొరకై తన పాపం లేని రక్తమును కార్చాడు. పాపము లేని జీవితమును మన కొరకు సమర్పించాడు. ఆయన చనిపోయి మూడవ దినమున తిరిగి లేచాడు. కనుక మనలను భూదిగంతములో ఉన్న నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. యేసు ప్రభు వైపు చూడాలి. ఎందుకనగా ఆయన మన కొరకై తన యొక్క పాపము లేని రక్తమును కార్చి మన కొరకై ఆ సిలువలో శ్రమ పొందినాడు. కనుక ఈనాడు ప్రతి ఒక్కరూ పాపులమని గ్రహించి, పాపులనగా ఏదో పెద్ద పెద్ద తప్పులు చేస్తే కాదండి, పాపమనగా నిజమైన దేవుడిని, ఇదిగో పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకోకపోతే మన పాపంలో ఉండి మనం చనిపోతాం. అప్పుడు నరకంలోనికి వెళ్ళిపోతాం. ఆ నరకము భయంకరమైన అగ్ని, అది అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, యేసు ప్రభు నేను పాపిని, నా పాపములను క్షమించు అని అడిగినప్పుడు వారి పాప క్షమాపణ పొంది ఇస్తాడు దేవుడు, ఆత్మరక్షణ ఇస్తాడు. ఆ ఆత్మరక్షణ నుండి ఆ ప్రభు దగ్గర యుగ యుగములు యుగ యుగములు అక్కడే జీవించే హక్కును మనకిస్తాడు. మనం చేయవలసిందల్లా మనం పాపులమని తెలుసుకొని పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి పాప క్షమాపణ పొందటమే. అడగాలి. మన పాపములను మనము నోటితో ఒప్పుకోవాలి. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నీతిమంతుడును గనుక ఆయన ప్రతి పాపము నుండి మనలను, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేసే హక్కు యేసుక్రీస్తు ప్రభువునకు ఉన్నది. కనుక ప్రియమైన అమ్మలారా, అయ్యలారా, మీరు గమనించి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి పరలోకము రావాలని దేవునిలో మిమ్మలను ప్రేమతో బతిమాలుచున్నా. ప్రార్థన చేద్దాం, ఉండండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవగు దేవా, యేసు ప్రభువా, మీరు మా పాపములను క్షమించారు. ఇదిగో ఈ యొక్క ఊరిలో ఉన్న నీ ప్రజలు వారందరూ కూడా నీవు సృష్టించిన వారే. వారికి నిన్ను నీవు తెలుసుకొని నీ వాక్యములను మా నోటి ద్వారా వినిపించారు. నీవు పాపుల రక్షకుడవని, వారు పాపములో ఉన్నారని వారు తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి నిన్ను అంగీకరించి నీ అందు విశ్వాసముంచి పాప క్షమాపణ, ఆత్మరక్షణ ఈ బిడ్డలందరికీ దయచేయమని ఈ బిడ్డలందరినీ ఆశీర్వాదించి దీవించండి.